ఒక వ్యక్తి చనిపోతాడు అని జ్యోతిష్యుడు చెప్పొచ్చా?
చెప్పకూడదు. జ్యోతిష్ శాస్త్రం ఎంతవరకు చెప్పాలి అంటే జ్యోతిషం అని చెప్పాము. అంటే జ్యోతి అంటే వెలుగు. దూరంగా ఉండేటువంటి విషయాన్ని ముందుగా గ్రహించే చెప్పేటువంటి శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం. ఎక్కడో దూరాన్న దీపం వెలిగించామనుకోండి, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు చూసి చెప్పగలుగుతాం. జ్యోతిష్ శాస్త్రంలో ఎంతవరకు చెప్పేటువంటి అవకాశం ఇచ్చిందంటే గణితం ద్వారా మనం అది సాధ్యపడుతుంది. కానీ జీవితం ఒక మనిషి యొక్క ఉన్నతికి దోహదపడే విధంగానే జ్యోతిష్ శాస్త్రం చెప్పమని చెప్పారు. ఇప్పుడు ఈ కర్మ చేస్తున్నారు, ఇది కలిసి వస్తుందా రాదా, పూర్వజన్మ కర్మ ప్రభావం చూపిస్తున్నాయా, డ్రాబ్యాక్స్ ఉన్నాయా, బాగా ఎదగలుగుతారా, ఇటువంటి విషయాలు కలిసి వస్తుందా రాదా, ఈ సమయంలో ఎటువంటివి చేయాలి, అటువంటివి చెప్పమన్నారు తప్ప మృత్యువు చెప్తే ఎప్పుడో 20 ఏళ్ళకి మృత్యు ఉందనుకోండి, వాడి భీతి ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది. దానివల్ల వాడు ఏం చేస్తాడంటే ఈరోజు చేయాల్సినటువంటి కర్మలు కూడా సరిగ్గా చేయలేడు. 20 సంవత్సరాల తర్వాత నాకు ఏమవుతుందో అనేటువంటి భావనలో ఉంటాడు. కాబట్టి అట్లా భావంతో నెగిటివ్ మైండ్ సెట్తో ఉండి కూడా వాడి శరీరం కనీసం వాడి శరీరం వదిలిపెట్టండి, కుటుంబ పోషణ కూడా చేయడు.
ఎలాగో చనిపోతున్నా కదా, ఏంది చేసేది అనుకుంటారు.
వాడు కుటుంబ పోషణ చేయడు, వాడి శరీరం మీద దృష్టి ఉండదు, అనేక వ్యసనాలకి అలవాటు పడుతుంటాడు. కాబట్టి మంచి మాత్రమే జ్యోతిష్ శాస్త్రం చెప్పమని చెప్తుంది. చెప్పడం సాధ్యమే కానీ జ్యోతిష్ శాస్త్రం మట్టుకి తెలుసుకోవాల్సిన విషయాలంటే మంచి మాత్రమే తెలుసుకోవాలి, మంచినే ఆచరించాలి.
నాస్తికుడి పైన కూడా గ్రహాల ప్రభావం ఉంటుందా?
గ్రహాల ప్రభావం ఉండడం వల్లనే వాడు నాస్తికుడిగా మారుతాడు. ఇప్పుడు నవమ భావం బుధుడి జాతకంలో బలంగా లేనప్పుడు ఇవన్నీ కూడా నాస్తికతత్వానికి దారితీస్తాయి. ఎంత నాస్తికుడైనా బాగా గమనించండి, ఒక నాస్తికుడు తీసుకుని వాడి జాతక విశ్లేషణ చేసినప్పుడు వాడి జాతకంలో ఏలినాటి శని వచ్చినప్పుడు మూడవసారి ఖచ్చితంగా వాడు జాతకంలో ఏలినాటి శని వచ్చినప్పుడు వాడు మూలాలు వెతుకుతాడు, డౌట్ లేదు దాంట్లో ఎవరైనా సరే. అటువంటి సందర్భంలో ఏమవుతుంది, మూలాలేంటి, ధర్మము, భారతదేశము, కర్మభూమి ఇవన్నీ కాబట్టి వాడికి మళ్ళీ దానిపై విశ్వాసం రావాల్సిందే. అంటే తాత్కాలికంగా వాడు విశ్వసించకుండా ఉంటాడేమో. ఎందుకు విశ్వసించాడంటే వాడు కోరికినటువంటి కోరిక కాలేదు, కోరినటువంటి కోరిక తగినటువంటి ప్రయత్నం వాడు చేయలేదు, ప్రయత్న లోపం ఉంది కాబట్టి వాడు నాస్తికుడిగా మారుతాడు. భగవంతునిపై నాకు విశ్వాసం లేదంటాడు. నాకు విశ్వాసం లేదన్నప్పుడు వాడేమనుకుంటాడంటే నేను నాస్తికుడిని అనుకుంటాడు. కానీ మేమేం చెప్తామంటే ఈ గ్రహాల ప్రభావం ఈ విధంగా ఉన్నాయి కాబట్టి నువ్వు శాస్త్రాన్ని నమ్మట్లేదు అని మేము చెప్తాం.
భోజనం చేసేటప్పుడు కొన్ని మెతుకులు తీసి పక్కన పెడుతుంటారు, ఎందుకట్లా?
సకల భూత హితం కోరుతుంది మన ధర్మం. ఇప్పుడు ఆ పక్కనే చీమలు ఉంటాయి, అవి జీవులు, అవి ప్రాణులు, వాటికి కూడా క్షేమం కోరి వాటికి కూడా తినేటువంటి సందర్భంలో వాటి పెడితే ఆహారం తింటుంటాయి. దాంట్లో రెండు ఉన్నాయనుకోండి, తినేటువంటి సందర్భంలో వంట చేసి పెడితే అక్కడ చీమలు వీటిపై వచ్చేటువంటి అవకాశం ఉంది, వంట అంతా పాడు చేసే అవకాశం ఉంది. సరే, ఇంకా మనం దయతలిచి సకల భూతాల యొక్క హితం అంటే సకల ప్రాణిహితం కోరేటువంటి ధర్మం ఏదైనా ఉందంటే కేవలం సనాతన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మం ఒకటే. కాబట్టి ఆ పక్కన ఉన్నటువంటి చీమలకి ఎంత ఇల్లు కట్టుకున్నా ఎంత బంగ్లాలు కట్టినా చీమలు సహజంగా వస్తుంటాయి, ఏదో ప్రాణి వస్తుంటుంది. వాటి హితం కోరి కొంత నీళ్లు అవపోసం చేసి కొంత నీళ్ళు వేస్తుంటాం, కొంత రెండు మెతుకులు అక్కడ వేస్తుంటాం. అంటే నేను మాత్రమే తినడం లేదు, నాతో పాటు ఇంకో జీవికి కూడా ఆహారం పెడుతున్నటువంటి సద్భావంతో అక్కడ వేస్తుంటాం మనం.
కాలి మెట్టలకి గర్భసంచికి సంబంధం ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఎందుచేత అంటే శరీరంలో నాడీ వ్యవస్థ అనేటువంటిది చాలా కొన్ని వేల నాడులు శరీరంలో ఉన్నాయి. ఆక్యుపెంచర్ అని చూస్తాం మనం. ఈ ఫలానా చోట్ల నొక్కితే ఆయా అవయవాలన్నీ కూడా స్థిరమవుతాయని చెప్తుంటారు. అట్లాగా గర్భానికి ఖాళీ వేలికి, మనం బొటన వేలు పక్కన ఉన్నటువంటి వేలికి ఉన్నటువంటి నాడి వ్యవస్థ ఏది ఉంటుందో గర్భానికి లింక్ అయి ఉంటుంది. అందుకే పెళ్లిలో చంద్రగ్రహం సంబంధించినటువంటి లోహం వెండి, వెండి చలవం చేస్తుంది కాబట్టి వేలికి పెడుతుంటారు. స్త్రీ శరీర నిర్మాణం అలాగ ఉంటుంది, పురుష శరీర నిర్మాణం అలాగ ఉంటుంది. మరి పురుషుని పెట్టరు. ఎందుచేత అంటే స్త్రీ గర్భం దాలుస్తుంది, గర్భంలో ఎక్కువ భాగం నీటితో ముడిపడి ఉంటుంది. ఈ నీరంతా కూడా చంద్రుని ఆధీనంలో ఉంటాయి. చంద్రగ్రహ సంబంధించినటువంటి లోహం వెండి కాబట్టి వెండితో చేసినటువంటి కొంత మోతాదు కలిగినటువంటి వెండితో చేసినటువంటి మెట్టలు కాళ్ళకు పెట్టడం చేత ఈ గర్భస్థమైనటువంటి దోషాల నుంచి మనం రక్షింపబడతామనేటువంటి సద్భావన చేత మెట్టలు పెడుతుంటాం పిల్లలు. ఎందుచేత పిల్లలు అంటే ఆ పెళ్లి తర్వాతనే గర్భధారణకి అవకాశం అయినటువంటి సమయం కనుక అప్పుడే మెట్టలు పెడుతుంటాం.
భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త చేయకూడని పనులేంటి?
భార్యను వెంట పెట్టుకొని ఉండాలి, తీర్థయాత్రలు చేయకూడదు, నదీ స్నానాలు చేయకూడదు. దీంట్లో లోతుగా చెప్పాలంటే అనేక శాస్త్ర నియమాలు చెప్పబడ్డాయి. ముఖ్యంగా లౌకిక కాలంలో ఈరోజు ఆచరించవలసినటువంటివి క్షౌరం లాంటివి చేయకూడదు, పరస్త్రీ వ్యామోహం కలగకుండా చూసుకోగలగాలి. రెండవది తీర్థయాత్రలు కూడా చేయకూడదని చెప్పారు. అదేమిటి పుణ్యం సంపాదించుకోకూడదా అంటే ఆ సమయంలో ఏం చెప్పారంటే ఇంటి పట్టునే ఉండి ధర్మాన్ని ఆచరించమని చెప్పారు. గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు కొన్ని సందర్భాలు అనారోగ్యం సంభవించవచ్చు, ఏ సమయంలో వస్తుందో తెలియదు. భర్త యొక్క అవసరం తప్పకుండా ఉంటుంది. తాను గర్భంలో ఉన్నటువంటి వాడు వంశోద్ధారకుడు కావచ్చు. ఆయన పుత్రికా జననమైనా సరే, పుత్రుడు జన్మించినా సరే వంశాన్ని ఉద్ధరించేటువంటి వాళ్ళు. కనుక అటువంటి సందర్భంలో భార్యని కనిపెట్టే ఉండమని చెప్పారు. తీర్థయాత్రలు వెళ్తే పూర్వకాలంలో వారం పాటు వెళ్ళేటువంటి వాళ్ళు కాబట్టి ఇంట్లోనే ఉండమని చెప్పారు. భార్య యొక్క ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ఇంట్లో జపాలు పారాయణాలు చేయమన్నారు. దాని ద్వారా పుణ్యం వస్తుంది. భాగవతం వినమన్నారు. భాగవతం వినడం వల్ల గర్భంలో ఉన్నటువంటి వాడే ఉద్ధరింపబడతాడు అని చెప్పారు.
దేవుడికి పిజ్జా బర్గర్లు ఎందుకు నైవేద్యంగా పెట్టకూడదు?
పెట్టవచ్చు, దోషం లేదు. ఇప్పుడు భక్తికంగా కన్నప్ప మాంసం పెడితే భగవంతుడు తిన్నాడు. ఆ లెవెల్లో మన భక్తిని దాన్ని చూసుకోవాలి. ఆ లెవెల్లో భక్తి లేనప్పుడు పిజ్జా బర్గర్ అయిన కర్మ మీరు మంచి పండ్లు పెట్టినా భగవంతుడు స్వీకరించేటువంటి స్థితిలో ఉంటాడు. ఆయనకు లేక కాదు, సృష్టి అంతా కూడా ఆయన ద్వారా వచ్చేటువంటిది. కాబట్టి భక్తి ప్రధానం చెప్తుంది శాస్త్రం. సరే పిజ్జా బర్గర్లు ఆ రోజులు లేవండి అంటే ఎందుకు లేవండి, పిండి వంటకాలు ఆ రోజులు కూడా ఉన్నాయి. దాని రూపం మారిందంతే. ఇప్పుడు అవే పిండి వంటకాలు, అవే ధాన్యాలు, ఈశ్వర సృష్టిలో వచ్చినటువంటి ధాన్యాలే, దాని ద్వారా వచ్చినటువంటి పిండే, దాని ద్వారా ఇప్పుడు రూపం మార్చి దానికి ఏదో పేరు పెట్టేసి వికృతమైనటువంటి ఆకారంతో మనం చేస్తున్నాం. కాబట్టి మనం భక్తికంగా పిజ్జా బర్గర్లు పెట్టినా పెట్టవచ్చు. సరే, దీన్ని విమర్శాని ఉద్దేశం కాదు, కానీ భక్తి ప్రధానం అని నేను చెప్పదలుచుకున్నాను. భక్తి ప్రధానంగా ఉన్నప్పుడు భగవంతునికి ఎంగిలి పండ్లు ఇస్తే రాముల వారు తిన్నారు. కాబట్టి భక్తి ప్రధానం. భక్తి లేనప్పుడు పండ్లు ఫలాలు పెట్టినా ఈశ్వరుడు స్వీకరించాడు.
దేవాలయంలో సవ్య దిశలోనే ఎందుకు ప్రదక్షిణ చేయాలి?
ఎనర్జీ ట్రాన్స్ఫర్ అయ్యే పద్ధతి ఒకటి ఉంటుంది, ఎనర్జీ ఫ్లో అయ్యేటువంటి విషయం ఉంటుంది. మనం ఉత్తరం వైపు తల పెట్టుకొని ఎందుకు పండుకోకూడదు అంటే మ్యాగ్నెటిక్కి మ్యాగ్నెటిజం చదివితే దాంట్లో నార్త్ పోల్ సౌత్ పోల్ ఉంటాయి. ఎనర్జీ ఫ్లో ఎటువైపు నుంచి ఎటువైపు వెళ్తుందని చూస్తారు. అది శరీరాన్ని తట్టుకునే విధంగా ఉండాలి. ఎనర్జీ లేనప్పుడు ఏమవుతుందంటే మతి భ్రంశం అవుతుంది. సో దేవాలయంలో కూడా ఎటువైపు నుంచి ఎనర్జీ ఫ్లో ఉంటుంది ఆ చూసి ప్రదక్షిణ విధిని దేవాలయం గత్వా అంటుంది శాస్త్రం. ప్రదక్షిణ విధిగా కుడి చేయి వైపు ఉండేటట్టుగా చూసుకొని వెళ్ళమని చెప్పారు. మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వారి కుడి చేయి వైపు నుండి మన కుడి చేయి వైపుగా, మనకి కుడివైపు వారు ఉండేటట్టుగా అటువైపుగా వెళ్ళమని చెప్పారు. ఇద్దరు కూర్చున్నారు పెద్దవాళ్ళు, మధ్యలో నుంచి వెళ్ళకూడదు. ఏం చేయాలి? వారికి మనం వారికి ఎడమవైపుగా వెళ్ళి వారు మన కుడివైపుగా ఉండేటట్టుగా అట్లా ఆ పక్క నుంచి దాటమని చెప్పారు. సో పెద్దవాళ్ళంటే కొద్ది గొప్ప సాధన చేసినటువంటి వాళ్ళు, కొంత అనుభవం ఉన్నటువంటి వాళ్ళు లౌకికంగా చెప్పాలంటే. సో ఎనర్జీ లెవెల్స్లో వాళ్ళు కొంత ఉన్నతంగా ఉన్నారు కాబట్టి దేవాలయంలో కూడా నిత్య అర్చన ద్వారా వచ్చేటువంటి శక్తి చేత ఆ ఎనర్జీ ఫ్లో అటువైపు ఉంటుంది కాబట్టి ఆ విధంగా వెళ్తే శరీరంలో ఆ ఎనర్జీ వస్తుంది అని అట్లా చేయమని చెప్పారు.
విఐపి దర్శనాలు చేసుకునే వాళ్ళకి దేవుడు ఎక్కువ వరాలు ఇస్తాడా?
ఇవ్వడు, సందేహమే లేదు దాంట్లో. ఎందుచేత అంటే తాత్కాలికంగా వాడు తృప్తి చెందుతాడు, తాత్కాలికంగా వాడు తృప్తి పడతాడేమో, నేను వెళ్ళాను స్వామివారి తాకుకోగలిగాను, నేను ఈ హోదాలో ఉన్నా కాబట్టి నాకు అవకాశం లభించింది అనుకుంటాడేమో. కానీ ఈశ్వరుడు తెలుసు ఎవరికి ఏమి ఇవ్వాలి. పాత్ర కొద్ది దానం అంటారు చూడండి, అట్లాగా ఈశ్వరుడు తెలుసు వారికి ఏమి ఇవ్వాలి అంతవరకే ఇస్తాడు. నిజంగా భక్తుడు ఉంటాడు, ఎక్కడో దేవాలయం బయట దూరం నుంచి చూస్తుంటాడు, స్వామి దర్శనం కలిగితే చాలు అనుకుంటాడు, నమస్కారం చేస్తాడు. అంత అవకాశం లేదు, వాడు 200 రూపాయలు లేవు టికెట్ పెట్టుకుని గుళ్ళో వెళ్ళడానికి. ఏం చేస్తాడు? శిఖరం చూసి దండం పెడతాడు. దేవాలయంలో శిఖర దర్శనము, అర్చక దర్శనము, ఆ విధంగా అర్చకుని చూసినా కొంత పుణ్యం వస్తుందట, దేవాలయ స్తంభాలను చూసినా కొంత పుణ్యం వస్తుందట, శిఖరం చూస్తే కొంత పుణ్యం వస్తుందట. ఈ విఐపి కల్చర్లో ఏంటంటే అవేం చూపించకుండా గుళ్ళో తీసుకెళ్తుంటారు, పుణ్యం ఎక్కడ దానికి రాదు. సో కొంతవరకు వస్తుందేమో కానీ పూర్తి స్థాయిలో అయితే భక్తిగా ఉన్నటువంటి వాడికి పుణ్యం వస్తుంది. ఈ వీటిని అతిక్రమించి, ధర్మాన్ని అతిక్రమించినటువంటి వాడికి తాత్కాలిక ఆనందం పొందుతాడు అంతే.
ఓంకారం దానికి ఏంటున్న శక్తి ఏంటి?
ఓంకారం ఈ సృష్టికి మూలం అని చెప్తారు. ఈ సృష్టికి ఒక శబ్దం నుంచి ఈ సృష్టి ఉద్భవించిందని చెప్పేసి అంతెందుకండి, ఇప్పుడు ఈ మధ్య ఒక వ్యాసం చదివాను నేను. సూర్యుని ద్వారా వచ్చేటువంటి శబ్దాన్ని రికార్డు చేస్తే నాసా వాళ్ళు, దాని ద్వారా వచ్చేటువంటి శక్తి ఓంకారంగా వినిపిస్తుందట వారికి. మనం ప్రతిదానికి ఓంతో ప్రారంభం చేస్తాం, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ప్రతి మంత్రానికి ఓంకారం జోడిస్తుంటాం. ఓం అనేటువంటి శక్తి షట్చక్రాలని కూడా యాక్టివేట్ చేసేటువంటి శక్తి ఉంది ఓంకారానికి. ఓం ఓం అంటుంటాం మనం. కాబట్టి ఈ శక్తి అనేది మనలో ఉన్నటువంటి షట్చక్రాలని, ఈ బాడీని, ఈ శరీరాన్ని, కాస్మిక్ పవర్ని అలైన్ చేసేటువంటి శక్తి ఓంకారానికి ఉంది. సృష్టి ఆరంభంలో ఉద్భవించినటువంటి ఏకైక శక్తి ఓంకారం. ఓంకారం చాలా విశేషమైనటువంటి శక్తి. దాన్ని అర్థం చేసుకోగలగాలి, దాన్ని సాధన చేసుకోగలగాలి.